ప్రెస్ అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్ వారికన్నా ముందుగా ఒకసారి హీరో గారిని.
గుడ్ ఆఫ్టర్నూన్. చాలా సంతోషంగా ఉంది. పొద్దున్నే సింహాచలంలో దర్శనం చేసుకుని ప్రెస్ మీట్కి వచ్చాము. అండ్ నాకు వైజాగ్లో ప్రమోషన్స్ అనగానే ఎగిరి గెంతేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి రాగానే నాకు తెలియని ఒక సంతోషం, ఒక ఆనందం ఉంటుంది. అండ్ అలాగే విక్రాంత్ మా వైజాగ్ని పరిచయం చేయాలి, ఇక్కడ ప్రమోషన్ చేయాలి, ఇక్కడ ప్రీమియర్ చేయాలి, ఇక్కడ ప్రెస్తో ఇంటరాక్ట్ అవ్వాలి అని చాలా చాలా ఆతృతతో వచ్చాను. సో మీ హార్ట్ఫుల్ welcome నాకు చాలా సంతోషంగా అనిపించింది. మన వైజాగ్ అమ్మాయి అనగానే చాలా మంచిగా అనిపించింది. ఆ, సంతాన ప్రాప్తిరస్తు అనే సినిమా ఇంకొక రెండు రోజుల్లో మీ ముందు ఉంటుంది థియేటర్స్లోని. ఇది చాలా మంచి సినిమా అవుతుంది తప్పకుండా. మీ ట్రైలర్ చూసినట్టయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కామెడీ విధంగా ఏ పరంగా తక్కువ కాకుండా full and fledged family entertainer కింద ఈ సినిమా వస్తుంది. అదే అదే దారిలోని ఒక చిన్న మంచి కొత్త పాయింట్తో అయితే వస్తున్నాం. మేల్ ఇన్ఫర్టిలిటీ అనే ఇష్యూని డీల్ చేయడా డీల్ చేసే క్రమంలోని ఏ విధంగా కూడా ఎంటర్టైన్మెంట్ తక్కువ అవ్వకుండా మంచి మంచి ఆర్టిస్టులతోని ఈ సినిమా చేశాము. అండ్ చాలా బాగా వచ్చింది సినిమా. ఈవినింగ్ ప్రీమియర్ షోస్ కూడా పడతాయి. ఈగర్లీ వెయిటింగ్ వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంటుందని. మా సినిమాలో పాటలు చాలా బాగా హిట్ అయ్యాయి, అందరికీ చాలా నచ్చాయి. ఆ, మీరు విన్ విన్నారు అనుకుంటున్నాను, వినకపోతే తప్పకుండా వినండి. అండ్ ప్లీజ్ సినిమా అయితే చూడండి. ఫోర్టీన్త్ మీకు నచ్చితే ఇంకా కొంతమంది చెప్పండి. ఈ మీ ఊరు నుంచి వెళ్ళాను నేను, అదే మన ఊరు నుంచి వెళ్ళాను నేను. సో I hope నాకు మంచి సపోర్ట్ వస్తుంది మన వైజాగ్ నుంచి అని ఆశిస్తున్నాను. అలాగే విక్రాంత్ కూడా మంచి సపోర్ట్ ఇవ్వండి. ఆ, ఈయన చాలా కష్టపడి చేశారు మన ఈ సినిమాని. And he's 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 done a fantastic job. So yeah, thank you.
పాత్రికేయ మిత్రులకి my sincere thanks. So ఇందాకే చాందిని చెప్పినట్టు సింహాచలం వెళ్ళడం జరిగింది. సో అక్కడ గాడ్ బ్లెస్సింగ్స్ తీసుకొని ఇక్కడ ప్రెస్ మీట్కి రావడం చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ థింగ్, మా మూవీ గురించి చెప్పే ముందు అంటే being from Vizag, you all should feel very proud of having someone like Chandini. యాక్చువల్గా తెలుగు ఇండస్ట్రీలో తెలుగు హీరోయిన్లే లేరు, తగ్గిపోయారన్న టైంలో వైజాగ్ నుంచి ఒక అమ్మాయి వచ్చి ఇన్ని నేషనల్ విన్నింగ్ అవార్డు విన్నింగ్ మూవీస్లో, మంచి మంచి మూవీస్, గామి, కారపోటు ఇట్లాంటి మూవీస్లో చేసి అంత నేమ్ తెచ్చుకోవడం అనేది that something all people from Vizag should feel proud of. And we're also very happy that she's a part of our movie. So movie విషయానికి వస్తే సంతాన ప్రాప్తిరస్తు ఇది ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్. ప్రజెంట్ సొసైటీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి జరిగే హెల్త్ ఇష్యూస్ గురించి ఒక ఎంటర్టైనింగ్ వేలో చెప్పిన ఇష్యూ అనమాట. బేసిక్గా రైట్ now మీరు ఇండియాలో ఎక్కడ చూసినా, ఏ ఏ సెంటర్కి వెళ్ళి చూసినా, తలకాయ చూస్తే మీకు ఒక ఐవీఎఫ్ సెంటర్ కనిపిస్తుంది. సో మా అనాలిసిస్ ప్రకారం almost three out of every ten couples in India right now suffering from infertility. So ఈ చిన్న పాయింట్ తీసుకుని, అది కూడా ఫీమేల్ ఇన్ఫర్టిలిటీ కాకుండా మేల్ ఇన్ఫర్టిలిటీ, అంటే స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండడం అనే ఒక పాయింట్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్లో దాన్ని తీసుకొని ఎంటర్టైన్మెంట్ బాగా మిళితం చేసి ఎండ్లో ఒక మంచి ఎమోషనల్ రోలర్ కోస్టర్ పెట్టి బయటికి వెళ్ళేటప్పుడు బాగా ఒక మంచి మెసేజ్తో బయటకు వెళ్ళేటట్టు తీసిన సినిమా మా సంతాన ప్రాప్తిరస్తు. సో ఈ సినిమాలో నేను, చాందినియే కాకుండా ఇంకా చాలా మంది ఆర్టిస్ట్, వెన్నెల కిషోర్, తరుణ్ భాస్కర్, అరుణ గోమఠం, మురళీధర్ గౌడ్, ఆ, హర్షవర్ధన్, ఆ, తాగుబోతు రమేష్, ఇలా చాలా చాలా మంది artist and they all added their flair. Movie చాలా బాగా వచ్చింది. నేను నిన్నే ప్రీమియర్ హైదరాబాద్లో చూశాను, ఇప్పుడు వైజాగ్లో మళ్ళీ ఇంకో ప్రీమియర్ చూస్తాను. సో ఈ మూవీ మేము ఫస్ట్ ఒప్పుకున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే ఇది ఒక చెప్పాల్సిన కథ. రైట్ now ఇన్ఫర్టిలిటీతో ఎంతోమంది సఫర్ అవుతున్నారు కానీ వాళ్ళు ఎవరు బయటికి చెప్పుకోవట్లేదు. అంటే చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నారు అనమాట. అట్లా సిగ్గుపడడం లేదంటే దాన్ని ఒక ప్రైవేట్ మ్యాటర్ లాగా డీల్ చేస్తారు. సో దాన్ని ఒక ప్రైవేట్ మ్యాటర్ కాదు, ఇది ఒక హెల్త్ ఇష్యూ. బీపీ, షుగర్ అలాంటి అలాంటి ఇష్యూస్, ఇది కూడా ఒక ఇష్యూ, దీని గురించి మాట్లాడాలి అందరూ అనే ఒక ఇంటెంట్ చేసిన సినిమా ఇది. సో అంటే ఈ మూవీలో మేము సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వాళ్ళ లైఫ్ స్టైల్, దానివల్ల వాళ్ళకి వచ్చే హెల్త్ ఇష్యూస్ వాటన్నిటిని కూడా అడ్రస్ చేసాం. అండ్ మూవీ నవంబర్ ఫోర్టీన్ థియేటర్స్లో రిలీజ్ అవుతుంది, ఖచ్చితంగా చూడండి. అండ్ మా మూవీలో ఇంకో స్పెషల్ మెన్షన్ చేయాల్సింది మా సాంగ్స్ గురించి. చాందిని చెప్పినట్టు we release five songs and out of them two songs are right on YouTube trending. So please listen to the songs and please watch the trailer. November fourteen థియేటర్స్కి రండి, మా మూవీ చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుద్ది. ఇది మా గ్యారంటీ.